మా అత్తమ్మతోని ఎవరో అన్నారంట, ఆ అమ్మాయి నోరు చాలా పెద్దది, ఇంట్లోకి వస్తే కుటుంబాన్ని మొత్తం విడగొడుతుంది, చాలా గయ్యాడిది అని.
జబర్దస్త్ షోలో చేస్తున్నప్పుడే jordar sujatha rocking rakesh మధ్య మంచి పరిచయం పెరిగింది. ఇద్దరి అభిప్రాయాలు, ఆలోచనలు కలవడంతో ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి పెళ్లి చేసుకున్నారు ఈ బుల్లితెర జంట. ఇప్పుడు వీరిద్దరి ప్రేమకి ప్రతిరూపంగా ఒక పండంటి ఆడబిడ్డ ఉంది. అయితే రీసెంట్ గా ఒక షోలో తన గురించి, తన అత్త గురించి చెప్తూ వేరే వాళ్ళ మాటలు వింటే సంతోషంగా ఉండే కుటుంబంలో ఎలా చిచ్చులు వస్తాయో చెప్తూ ఎమోషనల్ అయింది. jordar sujatha మాట్లాడుతూ, మా ఆయనని నేను చాలా అంటే చాలా లవ్ చేసి పెళ్లి చేసుకున్నాను. పెళ్లికి ముందు టీవీలో నేనున్న దాన్ని బట్టి, నా మాటలని బట్టి మా అత్తతో ఎవరో అన్నారట, ఆ అమ్మాయి నోరు చాలా పెద్దది, ఇంట్లోకి వస్తే ఫ్యామిలీ మొత్తం విడిపోతుంది, చాలా గయ్యాలి అనేసి. బట్ నేను రాకేష్ ఫ్రెండ్స్ గా ఉన్నప్పటి నుండే మా అత్తయ్య నేను ఎలా ఉండే వాళ్ళమంటే, మా అత్తయ్య షోల్డర్ మీద హెడ్ పెట్టి నేను హెల్త్ ఇష్యూస్ కానీ కెరియర్ గురించి కానీ ఎవ్రీథింగ్ మా మదర్ తో షేర్ చేసుకున్నట్టే షేర్ చేసుకునేదాన్ని. యాక్చువల్ గా ప్రతి కూతురు ప్రెగ్నెన్సీ టైంలో అమ్మ దగ్గర ఉండాలి, కానీ మా అమ్మ కూడా లేదు నా దగ్గర నేను గర్భవతి అయినప్పుడు. అయితే మా అత్త నా దగ్గర ఉంది, చాలా బాగా చూసుకున్నారు. ఈవెన్ ప్రెగ్నెన్సీ తర్వాత షూటింగ్ నుండి వచ్చాక కాళ్ళు నొప్పి ఉన్నప్పుడు జెండు బామ్ రాయడం, కాళ్ళు పట్టడం చేస్తుంది. అంత గొప్పగా చూసుకుంది తను నన్ను. ఈ రోజు మా ఫ్యామిలీలో ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేదు, మేమందరం హ్యాపీగా అంటే హ్యాపీగా కలిసున్నామంటూ అత్త గురించి చెప్పారు. అది చూసిన నెటిజన్స్ ఇన్స్పైరింగ్ అత్త కోడలు అంటూ కమెంట్స్ పెడుతున్నారు.